సురేంద్ర అనే వ్యక్తి తన భార్య బిడ్డలతో సహా కైలాసపురం అనే గ్రామంలో నివసిస్తూ ఉన్నారు. తనకి ఒక చిన్న పొలం ఉంది. అందులో కష్టపడుతూ దాని ద్వారా వచ్చిన డబ్బులతో ఇంట్లో ఖర్చు పెడుతూ మరియు తన కొడుకుని చదివిస్తూ ఉండేవాడు. ఏవండి, ఇంత కష్టపడి పిల్లాడిని చదివించడం అంత అవసరమా? తనను కూడా మనతో పాటు పనిలోకి తీసుకుని వెళ్ళిపోదామండి. నాలుగు డబ్బులొస్తే బ్రతకడానికి బావుంటుంది గదా.
మనకెట్టాగో అక్షర జ్ఞానం లేదు. పిల్లాడైనా చదువుకుంటే తనకి మంచి భవిష్యత్తు ఉంటుంది కదా. ఇప్పుడు అని పనిలో పెట్టి మనం ఏం సాధించగలం? తనకు గాని మంచి ఉద్యోగం వస్తే తను నలుగురికి పోషించే స్థాయికి ఎదుగుతాడుగా.
సురేంద్ర కష్టపడి చదివిస్తూ ఉంటాడు. అక్షయ్ కూడా ఏమాత్రం వేరే ధ్యాస అనేది లేకుండా చదివేవాడు. ఎప్పుడూ కూడా తను చదివే తరగతుల్లో మొదటి స్థానంలోనే ఉండేవాడు.
నాన్నా, సోమవారం పరీక్ష ఫీజు కట్టడానికి ఆఖరి తేదీ. మీరెప్పుడూ ఆలస్యం చేస్తూ ఉంటారు. ఈసారి మాత్రం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కట్టేయండి.
వాళ్ళ అమ్మా నాన్న అలా కష్టపడి డబ్బులు తీసుకొచ్చి తనని చదివిస్తూ ఉంటారు. ఈ విషయం కూడా పట్టించుకోకుండా తన చదువులోనే తను నిమగ్నమై ఉండేవాడు. తన పక్కన ఉండే స్నేహితులని కూడా పట్టించుకోకుండా వాళ్ళని నిర్లక్ష్యంగా చేస్తూ వాళ్ళ చదువు విషయంలో ఏ సహాయం అడిగినా చెప్పకుండా వెళ్ళిపోయేవాడు. ఒక రోజున తన చదువు పూర్తి చేసుకుని వాళ్ళ నాన్నగారి దగ్గరికి వస్తాడు.
నాన్నగారు, నా చదువు పూర్తయింది. నేనొక మంచి వ్యాపారం మొదలు పెడదామనుకుంటున్నాను. ఒరే నాన్న, ఇంకా నీ వయసు చాలా చిన్నది. అప్పుడే వ్యాపారం అంటావేంటి? కొన్నాళ్ళు నువ్వు కష్టపడి ఎక్కడో దగ్గర ఉద్యోగంలో చేరినాయనా నేనింత కష్టపడి చదివి మొదటి స్థానం సంపాదించి నేను ఒకరి కింద పనిచేయాలా? నేను ఇంకొకరికి పనిచ్చే స్థాయిలో ఉండాలి నాన్న. నువ్వు చెప్పేది బావుందిరా. నువ్వు ఒకరికి పనివ్వడం మంచిదే, కానీ వ్యాపారం ఎట్టా చేయాలో అన్న అనుభవం ఉండాలిగా. నువ్వింకోరి దగ్గర పనిచేస్తే పని వాళ్ళు ఎట్టా ఉంటారన్న విషయం నీకు తెలుసుద్దిగా. అవన్నీ నాకు తెలియదు నాన్న. ఒక 3 లక్షల రూపాయలతో వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటున్నాను. వేగంగా డబ్బులు సర్దుబాటు చేయి. నేనైతే వ్యాపారం చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. ఇంకెలా అయినా కర్మాగారం పెడతాను. ఒరే, నువ్వు కష్టపడి కొంత డబ్బులు సంపాదించి పెట్టు. అప్పుడే కదరా నేను మిగిలిన డబ్బులు సర్దగలను. మొత్తం నన్నే చూడమంటే ఎట్టా నాన్నా? నీ చదువుకే చాలా డబ్బులు ఖర్చయ్యాయి.
నాన్నగారు చెప్పేది కూడా నిజమే కదా. ఇప్పుడు నాన్నగారి దగ్గర డబ్బులే గనుకుంటే నీకు తప్ప ఎవరికిస్తారా?
నేను ఒకరి కింద పనిచేసే డబ్బులు సంపాదించి తీసుకురాను. నువ్వెలా అయినా డబ్బులు తెచ్చి నాకు ఇచ్చావంటే వాళ్ళ 6 నెలల్లో వడ్డీ వేసి మరీ నేను తిరిగి ఇచ్చేస్తాను. నేను చేయబోయే వ్యాపారం మీద నాకు అంత నమ్మకం ఉంది. నా దగ్గరైతే ఒక్క రూపాయి లేదురా. నేనిప్పుడు ఎక్కడి నుంచైనా డబ్బులు తేవాలి చెప్పు. ఇంటి కాగితాలు తనఖా పెట్టాలి.
ఏం పర్వాలేదు నాన్న, తనఖా పెట్టి డబ్బులు తీసుకురా. 6 నెలల్లో తిరిగి ఇంటి కాగితాలు తెచ్చి పెడతాను.
అని అనగానే సురేంద్ర బాధపడుతూ ఏం చేయాలో తెలియక ఇంటి కాగితాలు తనఖా పెట్టి డబ్బులు తీసుకుని వస్తాడు.
ఇదిగోరా డబ్బులు ఇస్తున్నాను, కానీ నేనిప్పటి వరకు ఇంటి కాగితాలే తనఖా పెట్టలేదురా. ఇది మా నాన్నగారిచ్చిన ఆస్తి. ఇప్పుడు నా తలపై ఈ నీడొక్కటే ఉంది. అది కూడా ఒక్క క్షణం ఆలోచించుకోకుండా తనఖా పెట్టమన్నా. వచ్చిన డబ్బులు నువ్వు పట్టుకుని వెళ్తున్నావు. ఒకవేళ 6 నెలల్లో విడిపించకపోతే మనం వీధిలో పడతాం.
ఏవండి, వాడడిగినంత మాత్రాన మీరెందుకు తెచ్చిచ్చారు చెప్పండి? ఇంట్లో ముసలాయన మీ నాన్నగారున్నారు. ఏదైనా జరిగి డబ్బులు నష్టపోతే ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఈ వయసులో మీ నాన్నగారిని కష్టపెట్టడం అవసరమా చెప్పండి? వాడేదో మూర్ఖంగా ఆలోచిస్తున్నాడు. మీరు వాడు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తున్నారేంటండి?
ఇప్పుడు గాని నేను వాడికి డబ్బులు తెచ్చి ఇవ్వకపోతే వాడెళ్ళి ఏదైనా చెడు మార్గంలో డబ్బులు తెస్తే అది ఇంకా ప్రమాదకరం. ఇప్పుడు వాడికి కష్టం విలువ తెలీదు. నష్టపోయినా వాడికి కష్టం విలువ తెలుసుద్ది. అప్పుడు వాడే మారతాడు.
ఏదైనా మీరు ఆలోచించి చేసుంటారు. సరే చూద్దామండి. అక్షయ్కి తన చదువు గర్వం తల ఎక్కి కూర్చుంది. తన తండ్రి ఏం చెప్పినా సరే వినిపించుకోకుండా ఆ డబ్బులు పట్టుకుని వెళ్ళి వ్యాపారం మొదలు పెడతానని అనుకుంటాడు. ఇంతలో అక్కడికి వాళ్ళ ఫ్రెండ్ అయిన శ్రీను చేరుకుంటాడు.
ఏంట్రా ఇక్కడ కర్మాగారం పెడుతున్నావా? ఇక్కడ అసలు బోర్ ఎంత తవ్వినా నీళ్లు పడవు. అలాగే ఇక్కడికి పట్టణానికి సరైన మార్గం లేదు. నీకు వచ్చే డబ్బుల కన్నా పోయే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అయినా నువ్వు నాకు చెప్తున్నావేంటి? నాకేం చేయాలో ఎలా చేయాలో బాగా తెలుసు. ఈ ప్రాంతంలో కూలీలు బాగా దొరుకుతారు. నా కర్మాగారానికి సంబంధించిన ఖనిజాలు ఇక్కడ దగ్గరలోనే దొరుకుతాయి. నువ్వన్నది సరైందే కావచ్చు, కానీ ఖనిజాలు పట్టుకొని రావటానికి బండొచ్చే వెసులుబాటే లేదు. మనుషుల చేత మోయించాలి. కాబట్టి నీకు ఎక్కువ ఖర్చు అవుతుంది. చెప్పిన సలహాలు చాలు, వెళ్ళు, నీ పన్ను చూసుకో. ఎంత చెప్పినా విన్నప్పుడు చెప్పి ఏం లాభంలే, నీకు నచ్చినట్టు నువ్వు చేసుకో. చదువుకున్న మూర్ఖుడితో ఏమి మాట్లాడగలవు?
అక్షయ్ మొత్తం డబ్బులన్నీ ఖర్చు పెట్టి మంచి కర్మాగారాన్ని నిర్మించి వ్యాపారం మొదలు పెడతాడు. మొదట్లో ఉన్న డబ్బులు పెట్టడంతో ఒక 2 నెలల వరకు వ్యాపారమైతే బాగానే సాగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉండే కార్మికులందరూ వచ్చి
అయ్యా, మీరిచ్చిన డబ్బులు మాకు సరిపోవటం లేదు. వ్యాపారం బాగా మొదలైతే మీరు కూలి డబ్బులు పెంచుతానన్నారు. ఇంకా ఈ మధ్య కర్మాగారం మొదలుపెట్టానుగా, కొన్ని రోజులు గడవనివ్వండి, ఆలోచిస్తాను. ఇప్పుడు వెళ్ళి పని చేయండి. మీరు కర్మాగారం మొదలుపెట్టిన 2 నెలల్లో మాకు ఇచ్చే కూలి డబ్బులు పెంచుతానన్నారు. కానీ మేము వచ్చి అడిగినా కూడా మీరు ఇట్టాంటమేం భావ్యం కాదు. ఎప్పుడు ఎలా చేయాలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు. మర్యాదగా వెళ్ళి పని చేయండి.
పనివాళ్లతో ఇలా దురుసుగా ప్రవర్తించడంతో రోజూ పనిచేసేవాళ్లు మారుతూ ఉండేవాళ్లు. దాంతోపాటు ఖర్చు కూడా పెరుగుతూ ఉండేది. ఇంకా కొన్ని రోజుల్లో తన చేతుల్లో రూపాయి కూడా లేక పనివాళ్లకి డబ్బులు కూడా ఇవ్వలేకపోతూ ఉండేవాడు అక్షయ్.
ఎండాకాలం వల్ల బోరు నీళ్లు సరిగా రావటం లేదు.
మన దగ్గర ఉండే పని వాళ్లతో వాగు దగ్గర నుంచి మంచినీరు తెప్పిస్తే బాగుంటుందేమో.
అన్ని లావాదేవీలు చూసే నిర్వాహకుడు సురేష్ ఇట్లా అంటాడు.
మీరు చెప్పింది సరిగానే ఉంది, కానీ మనం పని వాళ్లతో వాగులో నుంచి నీళ్లు తెప్పిస్తే మనకయ్యే ఖర్చు రెండింతలవుతుంది. దానికి బదులు మనకిక్కడ వరి బాగా పండుతుంది. ఈ పక్కనే ఈ కర్మాగారంతో పాటు వరి మిల్లు పెడితే మనకి మంచి లాభాలొస్తాయి. అలాగే మన పని వాళ్ళకి వరిలో అనుభవం ఉంటుంది. ఒకే దాంట్లో రెండు వ్యాపారాలు మనకి లాభం వస్తాయి. మొదటిది అంతగా రాణించట్లేదు, రెండో దాని నుంచి వచ్చిన డబ్బులతో మొదటి వ్యాపారం పూర్తి చేయొచ్చు. అంటే నేను కర్మాగారం మూసేసి బియ్యం ఆడించుకోమంటావా? ఏం మాట్లాడుతున్నావు సురేషు? ఎంతైనా కష్టపడి ఈ కర్మాగారాన్ని నిలబెడదాం అనుకుంటున్నాను. అయితే మీరు ఖచ్చితంగా అప్పు చేసి ఈ కర్మాగారాన్ని నిలబెట్టాల్సి వస్తుంది మరి.
సురేష్ అన్నట్టుగానే కొంచెం కొంచెం అప్పు తెచ్చి మదుపు పెట్టి కర్మాగారంలో పనిచేస్తూ ఉండేవాడు. కొన్ని రోజులకి అప్పు కూడా దొరకకపోవడంతో కర్మాగారం మూసేసి ఇంట్లో వచ్చి కూర్చుంటాడు.
నేను చెప్తూనే ఉన్నాను, కొన్ని రోజులు ఎవరి దగ్గరైనా పని చేస్తే నీకు పనిలో అనుభవం వస్తుంది అన్నాను. కానీ నువ్వు వినకుండా కర్మాగారం మొదలుపెట్టావు. ఆఖరికి అది మూసేసి అప్పు చూపించి ఇంట్లోకొచ్చి కూర్చున్నావు. ఇది పని వాళ్ళ వల్ల దెబ్బ కొట్టింది. నేను మంచి కర్మాగారాన్నే నిర్మించాను, కానీ వాళ్ళు చేసిన పొరపాటుకి నన్నంటారేంటి మీరు?
ఇంతలో ఇంటిపై అప్పిచ్చిన సుబ్బయ్య అక్కడికొస్తాడు.
అప్పు తీసుకొని సంవత్సరం అవుతుంది. మాటి మాటికి వచ్చి కొంత కొంత డబ్బులు పట్టుకొని అక్షయ్ వెళ్ళాడు. ఇప్పుడు నా అప్పు 5 లక్షలయ్యింది. వడ్డీ కూడా కట్టట్లేదు. చెప్పండి, అప్పు ఎప్పటికల్లా తీరుస్తారు? లేదంటే ఇల్లు స్వాధీనం చేసి మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి. నాకు కొంచెం వ్యవధివ్వండి, మీ అప్పు మొత్తం తీర్చేస్తాను. నువ్వు 6 నెలల వ్యవధి అడిగావు, కానీ ఇప్పుడు సంవత్సరం పాటు నేనిచ్చాను నీకు సమయం. ఇంకా వ్యవధి కావాలంటున్నావు. అయినా ఈ డబ్బులు నిన్ను నమ్మి నేనివ్వలా, మీ నాన్నగారి మంచితనాన్ని నమ్మి నేనిచ్చాను. అయ్యా సుబ్బయ్య గారు, ఇప్పుడు అంత డబ్బు ఒకేసారి తీర్చడం మాకు కొంచెం కష్టమే. మీరు అందాక ఈ ఇల్లు స్వాధీనం చేసుకోండి. డబ్బులు వచ్చాక మళ్ళీ మీ దగ్గర నుంచి మేము ఇల్లు తీసుకుంటాం. సరేనండి సురేంద్ర గారు.
సురేంద్ర అలాగే తన భార్య అన్ని సామాన్లు పట్టుకుని ఇంట్లో నుండి బయటకొచ్చేస్తారు. బయట నిలబడి అక్షయ్ని చూస్తూ, నిన్ను కష్టపడి చదివించి ఇంత ప్రయోజకుణ్ణి చేస్తే నువ్వు మాపై నిలువ నీడ లేకుండా బయట నిలబెట్టావు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అక్షయ్ తల్లి తనని ఒక్క మాట కూడా అనలేదు. ఒకేసారి ఇలా అనడంతో అక్షయ్ కళ్ళ నుంచి నీళ్లు తిరిగాయి.
అమ్మా, మిమ్మల్ని ఇంత బాధ పెడతాను అనుకోలేదు. నన్ను క్షమించండమ్మా. నా తప్పేంటి ఇప్పుడు నాకు సరిగ్గా అర్థమైంది. ఈ అప్పు తీరటానికి నేను శతవిధాలుగా ప్రయత్నిస్తాను. ఒరే, నువ్వింతలా చదువుకొని మూర్ఖంగా ప్రవర్తించావురా. నేను నీకు మొదటి నుండి చెప్తుందదే, నువ్వు ముందు కష్టం విలువ తెలుసుకోవాలి. ఏ పని ఎక్కడ మొదలు పెడితే మనకి బావుంటుందో అందులో నీకు అనుభవం వచ్చాక అప్పుడు పని మొదలు పెడితే బావుండు. కానీ జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు నీ తప్పు ఏంటో తెలుసుకున్నావుగా, అది చాలు. నాన్న, నేను ఈ రోజు నుంచి ఉద్యోగం వెతకటానికి వెళ్తాను. ఒరే, నేను నా చిన్ననాటి ఒక స్నేహితుడి దగ్గర పట్నంలో నీకు ఉద్యోగం చూశాను. రేపటి నుండి వెళ్ళి ఉద్యోగంలో చేరు.
నీ కర్మాగారాన్ని నీ స్నేహితుడికిచ్చి అందులో ఒక రైస్ మిల్లు పెట్టించు. అన్ని డబ్బులు తెచ్చి సుబ్బయ్యకిస్తే మన అప్పు వేగంగా తీరిపోతుందిరా. సరే నాన్న, మీరు చెప్పినట్టే చేస్తాను. నా తప్పు సరిదిద్దుకోవటానికి మంచి అవకాశం దొరికింది. ఇలానే చేస్తాను నాన్న.
మనకి చదువు చాలా ముఖ్యం. కాని చదువు పొగరు తలకెక్కి మూర్ఖంగా ప్రవర్తించి తల్లిదండ్రులకు ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఇలా కొన్ని రోజులు కష్టపడి సుబ్బయ్య చేసిన అప్పులన్నీ తీర్చి మరలా తన ఇంటిలోకి చేరుకుంటారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం
పార్వతి, తయారయ్యావా? ఆలస్యం అవుతుంది, త్వరగా వెళ్ళాలి మనం. మనం వెళ్ళే గ్రామం ఇక్కడి నుంచి కనీసం ఓ 20 మైళ్ళ దూరమైనా ఉంటుంది
అంటూ వీరయ్య తన భార్యకి చెబుతూ ఉన్నాడు. అప్పుడు వీరయ్య భార్య కోపంగా గదిలో నుంచి బయటకొచ్చి, ఆ ఎప్పుడో కోడి కూసే సమయానికే నేను తయారై కూర్చున్నాను. అయినా పెద్దగా ముస్తాబయ్యేదేమైనా ఉందా నా జీవితానికి అంటూ నసుగుతూ మాట్లాడుతూ ఉంది. అది చూసి వీరయ్య,
ఏంటే పొద్దు పొద్దున్నే అలా నసుగుతూ ఉన్నావు? ఏమైంది నీకు?
ఏం కాలేదండి, మీరు రోజు నాకు రాసుల కొద్దీ సంపాదన సంపాదిస్తుంటే నేను వాటితో గుట్టల కొద్దీ బంగారం కొనుక్కుంటున్నాను. ఏ కార్యానికి ఏ బంగారు ఆభరణం వేసుకోవాలో అర్థం కాక తికమక పడిపోతున్నాను అంటూ వెటకారంగా మాట్లాడుతుంది పార్వతి.
అబ్బా పార్వతి, ఎందుకలా వెటకారంగా మాట్లాడ్డం? నీకు తెలుసుగా నేను చేసేది చిన్న గురుకులంలో ఉపాధ్యాయుల్లా. నాకొచ్చే సంపాదనతో ఇంటి బాగోగులు, పిల్లల బాగోగులు చూసుకోగా ఇక మిగిలేదంతా నీకు తెలుసుగా.
ఆ తెలుసు తెలుసు, నాకెందుకు తెలీదు. మన పక్కింటి సుబ్బరాజు గారు తన భార్యకి ఎన్ని తులాల బంగారం కొనిచ్చాడో తెలుసా? ఆ పక్కింటి వెంకటాచలం తన కూతురికి ఎన్ని తులాల వడ్డానం కొన్నాడో కూడా తెలుసు
అబ్బబ్బా, నేనేం మాట్లాడినా కూడా నువ్వు చెప్పదలుచుకునేదే చెప్తావు. సరే గాని పద, ఆలస్యం అవుతుంది
అంటూ వీరయ్య పార్వతిని తొందర పెట్టగా ఇక చేసేదేమీ లేక పార్వతీ వీరయ్యతో పాటుగా బయలుదేరింది. బయట రోడ్డు మీద గుర్రపు బండి ఒకవైపుంది, ఎద్దుల బండి ఒకవైపుంది. అది చూసి పార్వతి, ఏవండి, మీరెలాగో నాకు ఈ జన్మలో బంగారు నగలు కొనివ్వరు, కానీ కనీసం ఈ ఒక్కసారైనా సరే గుర్రబండి ఎక్కించండి అని అడిగింది పార్వతి. అప్పుడు వీరయ్య సరే అని చెప్పి
పార్వతి, నువ్విక్కడే ఉండు
అని వీరయ్య ఒక్కడే ఆ గుర్రబండి అతని దగ్గరికి వెళ్ళాడు.
ఏమయ్యా, పక్కూరు శేషాచలం రావడానికి ఎంత తీసుకుంటావేంటి?
అని అడుగుతాడు. అప్పుడు ఆ గుర్రపు బండివాడు
నేనైతే ఏమీ తీసుకోనండి. నా గుర్రాలైతే కనీసం ఓ 20 కాసులైనా తీసుకుంటాయి.
అని అంటాడు. దానికి వీరయ్య ఆశ్చర్యపోతాడు.
ఏంటి 20 కాసులా? ఆ ఎద్దుల బండోడైతే 5 కాసులు మాత్రమే తీసుకుంటాడుగా. ఏంటండి, గుర్రబండికి ఎద్దుల బండికి తేడా తెలీదా మీకు? పోండి పోండి, అయితే ఆ ఎద్దుల బండి ఎక్కండి
అంటూ ఆ గుర్రపు బండివాడు నిర్మోహమాటంగా చెప్పాడు. దాంతో వీరయ్య కోపంగా తన భార్య పార్వతి దగ్గరకొచ్చి
ఆ గుర్రబండాడికి బాగా ధనంతో వచ్చిన కండకావరంతో విర్రవీగుతున్నాడు. పద, మనం ఎద్దుల బండి మీద వెళ్దాం పార్వతి
అని చెప్పి పార్వతికి ఇష్టం లేకపోయినా వీరయ్య తనని ఎద్దుల బండిలోనే తీసుకుని వెళతాడు. దాంతో ఆ ప్రయాణమంతా వీరయ్యతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలిగి మౌనంగా కూర్చుని ఉంది. ఆ తర్వాత కొద్ది సమయానికి వారు శేషాచలం ఊరికి చేరుకున్నారు. ఎద్దుల బండివాడికి కాసులిచ్చి వారి బంధువుల ఇంటికి వెళ్లారు. అక్కడ జరిగే శుభకార్యానికి చాలామందొచ్చారు. అక్కడున్న అందరి ఆడవాళ్ల మెడలో ఉన్న బంగారు నగల మీదనే పార్వతి ధ్యాసంతా ఉంటుంది. ఈ దేశంలో అందరి సంసారాలు బంగారంలాగా తలతలా మెరుస్తున్నాయి, ఒక్క నా సంసారం తప్ప అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే పార్వతి దగ్గరికి తన దూరపు చుట్టమైన భవానీ వచ్చింది. భవానీ భర్త పెద్ద ధనవంతుడు కావడంతో తన ఒళ్లంతా బంగారం ధరించి ఉంది. పార్వతి, ఎన్ని రోజులైంది నిన్ను చూడక, ఎలా ఉన్నావు? నేను బానే ఉన్నాను అంటూ భవానీని కింది నుండి పై వరకు చూస్తూ అంది పార్వతి. భవానీ, ఎంత మారిపోయావే నువ్వు, ఖరీదైన చీర, నగలు అంటూ ఉండగా భవానీ నవ్వుతూ, ఈ చీర నగలు వీటిని చూసే ఇలా అంటే నువ్వింకా మా ఇంటికొచ్చి చూస్తే ఏమంటావో అసలు. అవునా, మీ ఇల్లు అంత బావుంటుందా? ఒకసారి నన్ను తీసుకెళ్ళవా? ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే తీసుకుని వెళ్తా. ఇక్కడికి చాలా దగ్గరే మా ఇల్లు, పద పద అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాం అంటూ భవానీ పార్వతిని తన ఇంటికి తీసుకుని వెళ్ళడానికి తన గుర్రపు బండిని పిలిచింది. ఆ గుర్రపు బండి ఎంతో అందంగా ఉంది. అది చూసి పార్వతి, ఆహా, ఈ గుర్రపు బండి ఎంత అందంగా ఉంది, ఇంత అందమైన గుర్రపు బండిని నేనెప్పుడూ చూడలేదు. ఈ గుర్రబండి మా ఆయన నా పుట్టినరోజుకి బహుమతిగా ఇచ్చాడు, చాలా బాగుంది కదా అంటూ భవానీ ఇంకా పార్వతి ఇద్దరూ మాట్లాడుకుంటూ భవానీ ఇంటి దగ్గరకు వెళ్లారు. ఆ ఇల్లు ఒక ఇంద్రభవనం. అలాంటి ఇల్లుని చూసి పార్వతికి నోట మాట రాలేదు. భవానీ, ఎంత బాగుంది మీ ఇల్లు, అచ్చం ఇంద్రభవనంలా ఉంది. ఇదేం చూసాం, పద ఇంటి లోపల చూద్దుగాని అంటూ భవానీ పార్వతిని ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళింది. అప్పుడు పార్వతి ఆ ఇంటి లోపలున్న వస్తువులను చూసి ఆశ్చర్యపోతూ ఉంది. భవానీ తన ఇంటి అందాలను, విలువైన వస్తువులను చూపించి తిరిగి మళ్లీ శుభకార్యం జరుగుతున్న ఇంటి దగ్గరికి పార్వతిని తీసుకుని వచ్చింది. ఆ రోజు సాయంత్రం తిరిగి ఇంటికి ప్రయాణమయ్యే ముందు వీరయ్య మళ్లీ ఎద్దుల బండిని పిలవగా పార్వతి కోపంగా, ఏంటండి, బోడి 20 కాసులు లేవని నన్ను ఎద్దుల బండ్లో తీసుకువెళ్తారా? అక్కడ చూడండి, అందరూ ఎలా గుర్ర బండ్లో వెళ్తున్నారో. వారి ముందు మనం ఇలా ఎద్దుల బండ్లో వెళ్లడం ఎంత చిన్న చూపు. నేను గుర్ర బండ్లో అయితేనే ఇంటికొస్తాను అంటూ పార్వతి మొండిపట్టు పట్టడంతో ఇక చేసేదేమీ లేక వీరయ్య గుర్రపు బండిని మాట్లాడి అందులో ఇంటికొచ్చారు. పార్వతి ఇంటికొచ్చి తన ఇంటిని చూసుకుని, అసలు ఆ భవానీ ఇంటి ముందు నా ఇల్లు ఒక పిచ్చి గుడంత. ఇన్ని రోజులు అసలు బంగారం ఒక్కతే అనుకున్నా గాని అసలు ఎన్నున్నాయి. ఎలా అయినా సరే నేను కూడా అందరిలాగా గొప్పగా బ్రతకాలి అని పార్వతి అనుకుంది. అందుకు తగ్గట్టే ఆ మరుసటి రోజు నుండి వీరయ్యని పీడిస్తూ ఉంది. ఏవండి, అస్సలు నేను సరైన చీరలు కొనుక్కొని ఎన్ని రోజులైంది, నాకు చీరలు కావాలి అని అడుగుతుంది. అందుకు వీరయ్య,
అదేంటి పార్వతి, ఇప్పుడు చీరలెందుకు? దగ్గర్లో ఏ పండగ కూడా లేదు కదా.
అంటే పండుగుంటేనే కొత్త చీరలు కొనాలా ఏంటి? అయినా నిన్న అక్కడ చూశారు కదా, అందరూ ఎలాంటి చీరలు కట్టుకొచ్చారో. నాకు ఉన్నాయి బోడు చీరలు, మీరేం చేస్తారో నాకు తెలీదు, నాకు కొత్త చీరలు కావాలి అంతే అని అడగ్గా మళ్లీ వీరయ్య చేసేదేమీ లేక పార్వతిని పట్నానికి తీసుకుని వెళ్తాడు. అక్కడ చాలా ఖరీదైన చీరలు కొంటూ ఉంటుంది. అది చూసి వీరయ్య,
పార్వతి, అంత ఖరీదైన చీరలు మనకెందుకు?
అరే నేనేది ముట్టుకున్నా కూడా ఖరీదైన దానిలాగే కనిపిస్తుంది అంటూ పార్వతి అక్కడున్న చాలా ఖరీదైన చీరలని కొంటూ ఉంటుంది. ఆ తర్వాత ఒకరోజు తన ఇంట్లో పెద్ద బీరువా అంటూ ఏమీ లేదని, హబ్బబ్బబ్బా, అసలు ఇంట్లో ఒక మంచి బీరువా కూడా లేదు, ఏమండి నాకు ఒక మంచి బీరువా కావాలి.
బీరువానా? ఎందుకు? మనకంత అవసరం ఏముంది దాంతో?
అవసరం ఏముందా? అసలు అందరి ఇళ్లలో చూసారా మీరు ఎన్నెన్ని వస్తువులున్నాయో, మనిల్లు ఉంది బోసిగా అంటూ పార్వతి మెల్లిగా వీరయ్యతో చాలా ఖరీదైన వస్తువులన్నీ కొనిపిస్తూ ఉంది. అలా వీరయ్య దాచిన కాసులన్నీ మెల్లిగా ఖర్చయిపోతూ ఉన్నాయి. పార్వతి మాత్రం ఎదుటివారితో పోటీ పడుతూ మరీ వస్తువులు కొంటూ వస్తుంది. అది చూసిన వీరయ్య,
పార్వతి, ఎంత చెట్టుకి అంత గాలన్నట్టుగా ఉండాలి జీవితం. అంతేగాని చిన్న చెట్టుకు కూడా పెద్ద గాలి కావాలంటే ఆ చెట్టు కూలిపోతుంది, జాగ్రత్త.
ఆ ఎంతైనా గురుకుల ఉపాధ్యాయులు కదా, చెప్పమంటే ఇలాంటివి 100 చెప్తారు మీరు అని అనుకుంటూ వీరయ్య మాటలను అస్సలు పట్టించుకునేదే కాదు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఒకరోజు వీరయ్య ఇంట్లో ఉన్నట్టుండి కుప్పకూలిపోయాడు. వెంటనే పార్వతి వీరయ్యని తీసుకుని ఆస్పత్రికి వెళ్తుంది. వైద్యులు వీరయ్యని పరీక్షించి
చూడమ్మా, మీ భర్తకి తలలో పెద్ద కణితుంది. అది వెంటనే తొలగించకపోతే మీ ఆయన ఇక బ్రతకడు.
అని అంటాడు. పార్వతికి ఏం చేయాలో అర్థం కాలేదు. అలా అనకండి, మీరే ఎలాగైనా సరే ఆయన్ని బ్రతికించాలి.
అలా అయితే ఆ కణితి తొలగించటానికి కనీసం 1,00,000 రూపాయలైనా ఖర్చవుతుంది
అని అంటాడు. దానికి పార్వతి ఉలిక్కి పడుతుంది. ఏంటి లక్ష? అడపాదడప సాగే మా జీవితాలకి ఇంత డబ్బుంటుందా చెప్పండి
చూడమ్మా, మా చేతిలో ఏమీ లేదు. 1,00,000 రూపాయలుంటే తీసుకురండి
అని చెప్పారు వైద్యులు. దాంతో పార్వతి ఆ డబ్బు కోసం ఎంతోమంది దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. కాని ఎవరూ కూడా ఇవ్వడం లేదు. అప్పుడు పార్వతి తన ఇంట్లో ఉన్న వస్తువులను చూసి, అయ్యో, వచ్చిన సంపాదనలో కొద్దిగా కూడా కూడబెట్టుకోకుండా నేను ఆయనతో ఖరీదైన వస్తువులన్నీ కొనేలా చేశానే. వీటికి పెట్టిన డబ్బులే ఇప్పుడుంటే ఆయన బ్రతికేవాడు అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఈ విషయం తను పనిచేస్తూ ఉన్న గురుకులంలో తెలిసి అక్కడున్న వారంతా తలో కొద్దిగా డబ్బులు వేసుకుని వీరయ్యకి వైద్యం చేయించారు. ఆ తర్వాత కొద్ది రోజులకి వీరయ్య కోలుకుంటాడు. నన్ను క్షమించండి, మీరెంత చెప్పినా కూడా నేనెప్పుడు వినకుండా మీతో అనవసరపు వాటిని ఖర్చు చేయించాను అంటూ బాధపడుతూ ఉంటుంది. దానికి వీరయ్య,
పార్వతి, అందుకే నేను నీకు ముందే చెప్పాను, ఎంత చెట్టుకి అంతే గాలి అని. చూసావా, మనలాంటి చిన్న చెట్టుకి జబ్బు అనే పెద్ద గాలొస్తే ఏమవుద్దో. అందుకే ఉన్నదాన్ని బట్టి మనం ఖర్చు చెయ్యాలి.
అని చెప్పాడు వీరయ్య. ఇక అప్పట్నుండి పార్వతి తన కోరికలను పక్కన పెట్టి తన భర్త చెప్పినట్టుగా వింటూ ఉంటుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.